Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఇప్పుడు పరిశుద్ధ గ్రంథములో నుంచి సామెతల గ్రంథము 31వ అధ్యాయము 30వ వాక్యాన్ని మనము చదువుకుందాం. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 30వ వాక్యాన్ని చదువుకుందాం. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మనం ఈ యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా గమనించినప్పుడు మరి ఈ వాక్యం ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా మనము వింటూనే ఉన్నాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మరొకసారి ఈ యొక్క మాటని మన వినికిడిలోనికి ఆయన మరి తీసుకొని వచ్చి ఉన్నాడు. ఆలోచించండి, జ్ఞాని అనబడుతున్నటువంటి సొలొమోను మరి ఈ యొక్క మాటలను ఆయన ఈ పరిశుద్ధ గ్రంథములో ఈ సామెతలు అనబడుతున్నటువంటి ఈ యొక్క పుస్తకములో అతడు రాయటము జరిగింది. అందము మోసకరమైనదని, సౌందర్యము వ్యర్థమని, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడునని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, నిజమే, ఈ లోకములో ఉన్నటువంటి ఈ లోకపు అందాన్ని, ఈ లోకపు సౌందర్యాన్ని నా దేవుని బిడ్డలారా ఈ రోజున మరి ఆకర్షించే విధముగా అనేకుల యొక్క కళ్ళు అనేక మంది వారి వైపు త్రిప్పబడేటట్లుగా ఈ రోజున మరి ఈ యొక్క సౌందర్యవతులను, ఈ అందముతో కూడినటువంటి వారిని మనం చూస్తూ ఉన్నాం. కానీ పరిశుద్ధ గ్రంథం అంటుంది, ఆ అందమైన ఆ సౌందర్యమైన అది ఎటువంటిది అని అంటే మోసకరమైనది, అంతేకాదు కానీ అది వ్యర్థమైనది. నా దేవుని బిడ్డలారా, మరి ఏది శాశ్వతమైనది, ఏది మోసము లేనిది అనంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ మాత్రమే కొనియాడబడుతూ ఉందట. హల్లెలూయా. ఎందుకు అనంటే యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ ఎందు నిమిత్తం కొనియాడబడుతుంది? అందం కలిగిన స్త్రీ కొనియాడబడాలిగా, సౌందర్యం కలిగిన స్త్రీ కొనియాడబడాలి కదా. కానీ ఇక్కడ అందం కలిగినటువంటి స్త్రీని లేకపోతే సౌందర్యం కలిగినటువంటి స్త్రీని నా దేవుని బిడ్డలారా కొనియాడబడటం లేదు. కానీ ఒక్క యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీని మాత్రమే కొనియాడబడుతూ ఉన్నారని పరిశుద్ధ గ్రంథము తేటగా తెలియపరుస్తూ ఉంది. హల్లెలూయా. ఎందు నిమిత్తము అనంటే ఆలోచించండి, ఈమె యెహోవా యందు, దేవుని యందు, సర్వశక్తి కలిగినటువంటి ప్రభు యందు భయము భక్తి కలిగి జీవిస్తూ ఉంది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది అని అంటే, దేవునికి ఇష్టానుసారముగానే వారు నడుచుకుంటారు. ఈ లోకపు ఆ సౌందర్యాలు, ఈ లోకములో ఉన్నటువంటి వ్యర్థమైనటువంటి అలంకరణ వారి ఎద్దుకు వారు రానియరు. ఎందుకనంటే నా దేవుని బిడ్డలారా, శరీరములో కాదు కానీ సౌందర్యం అనేది, శరీరములో కాదు కానీ అందము అనేది మనసులో, వారి ఆత్మలో వారు ఒక సౌందర్యవంతులుగా ఈ లోకములో వారు దేవుని యొక్క సౌందర్యాన్ని, ఆత్మీయత కలిగినటువంటి సౌందర్యాన్ని ఈ లోకములో వారు తేజరిల్లే వారిగా ఉన్నారు. హల్లెలూయా. వారు ఇక్కున్నటువంటి ఆ యొక్క సౌందర్యం ఎటువంటిది అని అంటే, ఆలోచించండి, వాళ్ళ ప్రభు, వారి ఆరాధ్య దైవము ఎటువంటి ఆ సౌందర్యాన్ని వెలుగు ఆయన అయ్యున్నాడో అదే వెలుగు వీరి ముఖాలలో కూడా కనబడతా ఉంది. వారిని చూడగానే చెప్పగలరు, వీరు దేవునిలో మరి యేసు రక్తము చేత, వీరు దేవుని యొక్క వాక్యము చేత వారు నడిపించబడుతున్నారు కనుక వీరి యొక్క ముఖ కదలికలు, వారి యొక్క సౌందర్యము ఆత్మ సౌందర్యము అని వారిని ఈ లోకము కొనియాడబడుతూ ఉందట. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీవు ఈ లోకపు సౌందర్యములోనే నిలిచిపోయి ఉన్నావా? ఆత్మీయ సౌందర్యములోనికి వచ్చావా? ఆత్మీయ సౌందర్యంలోనికి వస్తే నీవు కొనియాడబడతావు, నీవు ఆశీర్వదించబడతావు. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రాలు నైనా. ఇదిగో ఇంతవరకు ఈ వాక్యాన్ని విన్నటువంటి ప్రతి వారిని మీరు ఆశీర్వదించండి. నిజమేనా ప్రభా? అయా ఇదిగో నా తండ్రి, అయా మా యొక్క బాహ్యము మా శరీరముకు కాదు కానీ నా ప్రభా మా యొక్క ఆత్మకు నిజమైన సౌందర్యం, మా ఆత్మీయతలో ఒక సౌందర్యం ఉండునట్లుగా కృప దయచేయండి. నిజమైన ప్రభా, అయా నీకు కలిగినటువంటి ఆ తేజస్సు మేము కూడా కలిగి ఉండునట్లుగా, నీ యందు మన ముఖ్యముగా భయము భక్తి కలిగి అయా నా తండ్రి లోబడే స్త్రీలుగా నా ప్రభా ప్రతి వారిని మీరు మార్చుకోమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.